తెలిసిన వాడు నాకు అన్నం పెట్టింది. నాకు చాలాసార్లు వీళ్ళ ఇంట్లో ఆడ ఆనందన్నాను. నాకు సొంత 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 అక్క కుమారి, తేజ కుమారి. ఈవిడంటే నా ప్రాణం. ఈవిడ దేవత ఈవిడి.
కృష్ణకాంత్ పార్క్ బానే.
ఎందుకంటే కృష్ణకాంత్ పార్క్ ఎలాగొచ్చాను, నా చిన్నప్పుడు నేను మా అమ్మ నాకు చనిపోతే మా అక్క ఇంత ఇంత ఉన్నాను, నన్ను కృష్ణకాంత్ పార్కు నన్ను ఎత్తుకుని తీసుకొచ్చింది. ఇంతప్పుడు పెంచింది, ఈ చేతులతో నన్ను పెంచింది మా అక్క.
మళ్ళోసారి చెప్పు, మళ్ళోసారి చెప్పు.
చిన్నప్పుడు కృష్ణకాంత్ పార్కు తీసుకొచ్చింది, ఇంతప్పుడు నన్ను తీసుకొచ్చింది ఈ చేతులతో మా తేజ కుమారి. ఈవిడన్న అంటే నా ప్రాణం, దేవత ఈవిడి. ఇంకో ఎవరన్నా మా తేజ కుమారిని ఏమనంటే అసలు ఊరుకోను, మా అక్క మా చేస్తే అసలు ఊరుకోను.
చేసేయండి ఇక. చెక్కేస్తారు నన్ను ఇంట్లో.
ఇంకో అక్క ఉంది, షర్మిల అక్క. ఆవిడక్క ఈవిడక్కే, నాకు ఇద్దరు అక్కలు.
షర్మిల ఫోన్.
షర్మిల అక్క ఉంది, షర్మిల అక్కను మా అక్క, ఆవిడ మా అక్కే.
ఆహా, ఆ, ఆ.
అందరికి అక్కలేరా?
అందరికి అక్క. నాకు అసలు అక్క ఇద్దరు అక్కలు, మా తేజ కుమార్ అక్క, షర్మిల అక్క, వాళ్ళిద్దరు నా ప్రాణం. ఎందుకంటే నేను జబర్దస్త్లోకి వెళ్ళాలని, జబర్దస్త్ బిగ్ బాస్లోకి వెళ్దాం అనుకున్నా కానీ నన్ను తీసుకోరండి. ఎందుకు తీసుకోరు బిగ్ బాస్ లో నన్ను? మరి జబర్దస్త్లోకి వెళ్ళాలని. అయ్యా నమస్కారం ఐప్రత్ గారు అండి, నమస్కారం ఐప్రత్ గారు, మీరంటే నాకు చాలా ఇష్టం అండి. అగ్గిపెట్ట మచ్చగా తీసుకెళ్లారు, నన్ను ఎందుకు తీసుకెళ్ళరండి? అయ్యా ఐప్రత్ గారు, అన్నయ్య ఐప్రత్ అన్నయ్య, నేను మాత్రం జబర్దస్త్లో తీసుకెళ్ళు అన్నయ్య, నీ అంటే ఇష్టం లేదా? ఎందుకంటే నువ్వు అంటే నాకు ప్రాణం. అందరూ నన్ను పిచ్చర్గా చూస్తున్నారు. నేను ఏంటి జబర్దస్త్లోకి వెళ్ళి నాకు శాంతి లేదా? ఎందుకు వెళ్ళకూడదు?
హీరోవా?
ఈ సినిమాలో ఫస్ట్ కామెడీగా చేయాలా, హీరోగా చేయాలా? నేను జబర్దస్త్లోకి వెళ్ళాలి. నేను ఇది వింటాను, ఏం చెప్పినా నేను ఏం చెప్పినా వింటాను నేను.
వాళ్ళు చెప్పినట్టు వింటావా?
నాకు మాత్రం జబర్దస్త్లో కానీ మన తేజ కుమార్ కూడా శాంతి వండయ్యా. మా ఇద్దరికి వెళ్ళాలి జబర్దస్త్.
అస్సలు వద్దు, నేను రాను.
అక్క ప్లీజ్ అక్క, నువ్వు కూడా రాక్క ప్లీజ్. తమ్ముడు చెప్తా నువ్వు కూడా రాక్క ప్లీజ్ అక్క.
లోకులు కాకులా అంటే నీకు అక్క, తేజ నీకు అక్క, ఎవరు నీకు అక్క? ఇద్దరు ఇద్దరు అక్కలేనా?
నాకు షర్మిల అక్క, తేజ కుమార్ అక్క.
లోకులు
లోకులు కావాల ముఖం మొత్తం పక్క పడేది దైద్ర ముఖం.
అయ్యో వాళ్ళ అమ్మ.
మీ అమ్మ, మా నమ్మ మరి ఉమ్ములు ముఖం మీద ఉమ్ములు వస్తుంది మరి.
నంబరా రే. మనలాగే కదా, మన ఇద్దరు కూడా అంతే కదా, ఆమె కూడా అంతే,
ఎందుకని?
ఫోన్ ఎవరిది?
తేజ కూడా అంతే.
ఇది ఎవరిది?
అదే సరే.
అక్క నువ్వు మాత్రం సినిమాలకు వెళ్తావు అక్క.
వద్దు, సినిమాలు వద్దు,
అక్క నువ్వు సినిమాలో ప్రభాస్ పక్కన యాజ్యాలు, నువ్వు హీరోయిన్ అక్క నువ్వు.
అస్సలు వద్దు, అలాంటివి వద్దు, వద్దు, వద్దు.
అక్క ప్లీజ్ అక్క,
ఎవరు పక్కన? ప్రభాస్ పక్కన.
ప్రభాస్ పక్కన నువ్వు యాజ్యాలు లేదా?
మరి హైట్ తక్కువ అయిపోద్దిరా.
హైట్ ఒకవేళ నేను మ్యాచ్ అవ్వాలి అంటే పోతినేని, రామ్ పోతినేని ఉంటాడు కదా, ఇంతే ఉంటాడు. అప్పుడు నా మీద హైట్ మ్యాచ్.
ఏ రాము? ఎవరెవరు?
రామ్ పోతినేని.
ఇంకోటి అక్క, నువ్వు ఎన్టీఆర్ పక్కన యాజ్యాలక్క, ఎన్టీఆర్ పక్కన నువ్వు యాజ్యాల
ఎన్టీఆర్ కూడా హైట్.
నువ్వు కూడా పోవా?
యాజ్యాలక్క, ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ యాజ్యాల నువ్వు చేస్తావు అక్క. నీలో కళ ఉందక్క, నీలో
హీరోయిన్ వద్దు,
రామ్ చరణ్ పక్కన,
స్టైల్ ఉందక్క, నీలో కళ ఉంది, నువ్వు చేస్తావు అక్క.
వద్దు, అలాంటివి వద్దు.
అవునా? మరి ఎలా మరి?
ఇమ్రాన్ హాష్మి పక్కన, ఇమ్రాన్ హష్మి.
అండర్ కవర్ అలాంటి.
బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మి.
ఇమ్రానా?
ఆ.
నాకు తక్కువ లేదు.
బనాయా.
చేస్తుంది అక్క.
ఓ రాజా ఆజా.
చేసి చేయక్క. నీళ్ళు తేలని ఎవరు చెబితే తెలుస్తుంది అక్క. నేనంటే ఒక అలవాటు పడుకున్నా, నిన్ను పిచ్చిదాన్ని అనుకున్నాను. నువ్వు నీ తేడా చూపించక్క, నీ పవర్ చూపించక్క మా అక్క. మరి నువ్వు ప్రాణం అక్క.
చేస్తున్నాడు గ్యాప్ లో.
నువ్వు ఎక్కడికో వెళ్ళాలక్క నువ్వు అక్క. నువ్వు ఉంటే నీ నా పక్కన ఉంటే నీ ఫేమస్ అవుతాను అక్క. నువ్వు లేకపోతే నాకు ఫేమస్ అవుతాను. నువ్వు ఉండాలక్క. నేను ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అక్క? నీ కోసం కళ్ళకి వచ్చావు అక్క. నువ్వు నా కళ్ళకి వచ్చావు, నాకు చాలా బాధపడ్డాను. ఆ?
ఏం చేసింది నీకు?
నా కళ్ళు చెప్పనా, నా కల్లో ₹1 కోటి వచ్చింది.
కూర ఉందా?